సినిమాల్లో రజనీకాంత్, చిరంజీవి, అమితాబ్ బచ్చన్ ఎలా ఉంటారో మనకు తెలుసు, కానీ మోనాలిసా మాత్రం పెయింట్ మోనాలిసాగానే మనందరికీ తెలుసు. మోనాలిసా చిత్రపటాన్ని మనలో చాలా మంది చాలా చోట్ల చూసి ఉంటామండి. కొంతమంది ఇప్పటికీ తమ ఇళ్లల్లో, బెడ్రూముల్లో, హాలుల్లో అలంకరించుకుంటూనే ఉంటారు కూడా. ఈ ఫోటోలో సంతోషం, విషాదం మిళితమైపోయి తెలిసి తెలియని చిరునవ్వుతో తొలి యవ్వనంలో అడుగుపెట్టిన అమ్మాయి ముఖ చిత్రం మోనాలిసా. ఈ అపురూపమైన మోనాలిసా అనే పేరుతో ఆ చిత్రాన్ని గీసింది ఒక ఇటలీ శాస్త్రవేత్త. చిత్రకారుడిగా ఎక్కువ గుర్తింపు లభించినా అతన్ని మామూలు చిత్రకారుడిగా పరిగణించలేం. ఆయన పేరు లియోనార్డో డావిన్సీ. ఆ పెయింటింగ్లో లేని అసలు మోనాలిసా రూపురేఖల్ని ఎలా ఉంటాయో తెలుసుకోవడానికి శతాబ్దాలుగా లక్షల డాలర్లు ఖర్చు పెట్టి తెలుసుకునే ప్రయత్నం పరిశోధకులు చేస్తూనే ఉన్నారండి. మోనాలిసా ముఖంలో విరబూసిన నవ్వు వందల సంవత్సరాలుగా మానవ జాతిని వెంటాడుతున్న విధంగానే ఎవరి మోనాలిసా అనే సందేహం కూడా పరిశోధకుల్ని వేధిస్తూ ఉంటుంది. మోనాలిసా లియోనార్డ్ డావిన్సీ అందమైన ఊహల్లో నుంచి, భావుకతలో నుంచి పుట్టిన చక్కని చుక్క, లేక రక్త మాంసాలతో ఈ భూమి మీద నడయాడిన స్త్రీయా? భిన్న రంగాలకు చెందిన నిష్ణాతులు ఈ ప్రశ్నని ఛేదించడానికి అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు, కృషి చేస్తూనే ఉన్నారు. డావిన్సీ ఫీమేల్ వెర్షన్ మోనాలిసా అని కొంతమంది శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు కూడా. డావిన్సీ తన్ని తాను యువతిగా ఊహించుకొని తన రూపురేఖలు డావిన్సీ ముఖ కవళికలతో మోనాలిసా ముఖ కవళికలను పోల్చుతూ లోతైన అధ్యయనం చేసి తమ వాదనకి బలాన్ని చేకూర్చే ప్రయత్నం కూడా చేశారు. మోనాలిసా ఆవిడ కాదు ఆయన అనే విషయం నిజంగానే ఆయన ఈయన కాదు అన్నాడు ఇటలీకి చెందిన సిల్వెనో విన్సెంటి. కళా ప్రపంచానికి చెందిన రహస్యాలను ఛేదించడంలో ఇతను సుప్రసిద్ధుడు. సాలై అనే యువ చిత్రకారుణ్ణి మహిళగా ఊహించుకుని గీసిన చిత్రమే మోనాలిసా అంటాడు విన్సెంటి. మరి మోనాలిసా ఎవరు, ఎలా ఉంటుంది? చారిత్రకంగా మోనాలిసా ఒక ఫ్లోరెంటైన్ పెద్ద మనిషి భార్య. నిజమైన పేరు లీసా డెల్ జియోకోండో. ఇటలీలో ఫ్లోరెన్స్ నగరంలో జన్మించిన గెరార్డీని వస్త్ర వ్యాపారి గింకాడోను పెళ్లాడింది. అప్పుడే ఆమె వయసు పదిహేను సంవత్సరాలట. చిత్రపటం తప్ప ఆమె అసలు రూపానికి ఇంతవరకు ఏ ఒక్క విట్నెస్ గాని లేదండి. అసలు మోనాలిసా చిరునవ్వు అందరూ చూసే ఉంటారు ఫోటోలో. చిరునవ్వు వెనుక దాగిన రహస్యం ఏంటా అని చాలా మంది కూడా ప్రయత్నించి విఫలమయ్యారట. మోనాలిసా అందరికీ తెలుసు. అయితే ఆమె చిందించే చిరునవ్వు వెనకాల ఓ రహస్యం ఉందట. అదేంటంటే, ఓసారి చూసినప్పుడు ఆమె చిరునవ్వు నవ్వుతున్నట్లుగా, ఇంకోసారి మామూలుగా కనిపిస్తున్నట్టు ఉంటుందట. దీని మీద ప్రపంచంలో చాలా రీసెర్చ్లు కూడా జరిగాయండోయ్. అయితే ఈ మధ్యనే లూయిస్ మార్టినెజ్ ఒటేరో అనే ఒక న్యూరో శాస్త్రవేత్త ఒక విషయాన్ని కనిపెట్టారట. మన చిత్రాన్ని చూసేటప్పుడు మన కంట్లోని రెటీనాలోని ఏ సెల్స్ పికప్ చేసుకుని ఏ ఛానల్ ద్వారా మెదడుకి ఇమేజ్ ని పంపిస్తుందన్న దానిపై చిత్రంలోని చిరునవ్వ లేదంటే సీరియస్ అన్నది ఆధారపడుతుందని తేల్చేశారు. మోనాలిసా గర్భవత ఇదొక అంతుబట్టని ప్రశ్న. మోనాలిసా గర్భవతిని తెలుసుకోవడానికి ఆమె యొక్క కడుపు బాగా ఉబ్బుగా ఉండి ఆమె రెండు చేతులతో ఆ ప్రదేశాన్ని దాచడానికి ప్రయత్నించి రూపురేఖల చిత్రపటం ఇది.
మోనాలిసా మగవాడా అంటే మోనాలిసా అసలు స్త్రీ కాదని, మహిళా రూపంలో ఉన్న పురుషుడని ఇటలీ చరిత్రకారుడు విన్సెంటి పేర్కొనడం ఒక సంచలనానికి తెరతీసింది. కొన్ని సంవత్సరాల నుంచి విన్సెంటి ప్రత్యేకంగా డావిన్సీ చిత్రాలపై విస్తృత పరిశోధనలు నిర్వహిస్తూ ఉన్నారు. వాస్తవానికి డావిన్సీ తన శిష్యుడైన గియాన్ గియోకోమో క్యాప్రోటి అనే యువకుడినే మోడల్గా స్వీకరించి ఆ చిత్రాన్ని స్పృజించి ఉండవచ్చన్నది తాజా విశ్లేషణ. మోనాలిసా లియోనార్డ్ తెల్ల అంటే ఇదొక వాదన. కొన్ని చారిత్రక సాక్ష్యాల ఆధారంగా లియోనార్డ్ తన తల్లి కట్రీనా డావిన్సీ మీద ఉన్న ప్రేమ ఇష్టంతోనే ఇలా చిత్రపటాన్ని చిత్రీకరించినట్లు సూచిస్తూ ఉన్నాయి. లియోనార్డ్, మోనాలిసా వేర్వేరు కాదా అంటే కొందరు సిద్ధాంతకర్తలు మోనాలిసా లియోనార్డో డావిన్సీ తనను తాను యుక్త వయసులో ఉన్నప్పుడు తను ముసలితనంలో ఎలా ఉంటాడో ఊహించుకుని ఇలా చిత్రీకరించాడంటారు కొందరు. మోన్ మరియు లీసా ఇది వేరే వాదన. కొందరు చరిత్రకారులు మోనాలిసా అసలు స్త్రీ కాదని, మహిళా రూపంలో ఉన్న పురుషుడని అంటారు. అమోన్ అంటే పురుషుడు, లీసా అంటే స్త్రీ అనే ఈ రెండు లాటిన్ పదాల నుండి ఈ మోనాలిసా కలపబడిందని అంటారు. మరి కనుబొమ్మలు ఎందుకు ఉండవు అంటే మోనాలిసా చాలా వింతగా కనిపిస్తుందండి. ఎందుకంటే ఆమె ముఖంలో కనుబొమ్మలు కనపడవు. కనుబొమ్మల ప్రదేశంలో నునుపైన చర్మం ఉండడం వల్ల కొంచెం వింతగా అనిపిస్తూ ఉంటుంది. ఫోటోగ్రఫీలో గోల్డెన్ ట్రయాంగిల్ అంటే ఈ ఫోటోగ్రఫీలోని ముఖ్యమైన నియమాల్లో ఇది ఒక నియమం. శరీర సౌష్ఠవ పరంగా ఏ యాంగిల్లో చూసినా మనల్ని చూసినట్టుగానే అగిపిస్తూ ఉంటుంది. మరి మోనాలిసా ఆడా మగ, అసలు మోనాలిసా ఎవరు అనే ప్రశ్న ఇప్పటికీ ప్రపంచం వెతుకుతూనే ఉంది. మరి మీరేమంటారు?